ప్రభాకర్ గారిని కూడా మనోజ్ గారిని, బసవపున్నయ్య గారిని కూడా ఇంకా ప్రకోన ఎవరెవరైతే దీని కొరకు పరిచర్య చేశారో, నీళ్లు తెచ్చి చేశారో, టెంట్ కట్టి పెట్టారో, కాంట్రాక్ట్ పెట్టారో. సార్, ఫోటో తీరా? మీ ఫోన్లో తీయండి సార్.
చలివేంద్రం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజే మొదటి రోజు ఇక్కడే స్టార్ట్ చేసాము. అదేవిధంగా అన్ని చోట్ల కూడా మనం చెప్పిన రేపల్లె నియోజకవర్గంలో ఆ మూడు చోట్ల కూడా రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఎస్ఐ మేడం గారిని ఇప్పుడు రిబ్బన్ కటి కటింగ్ చేయాల్సిందిగా కోరుచున్నాం. చలివేంద్రం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజే మొదటి రోజు ఇక్కడే స్టార్ట్ చేసాము. అదేవిధంగా అన్ని చోట్ల కూడా మనం చెప్పిన రేపల్లె నియోజకవర్గంలో ఆ మూడు చోట్ల కూడా రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఎస్ఐ మేడం గారిని ఇప్పుడు రిబ్బన్ కటి కటింగ్ చేయాల్సిందిగా కోరుచున్నాం.